Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, ఎన్ని ఎకరాలున్నా కూడా మేము రైతు భరోసా ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఇక్కడ మనకు గత నెల 26వ తారీఖున, అంటే జనవరి 26వ తారీఖున ప్రతిష్టాత్మకంగా రైతులకు ఈ పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి పథకాన్ని ప్రారంభించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఈ పథకాన్ని ప్రారంభించినా కూడా ఇక్కడ డబ్బులు అయితే పడట్లేదు, పైసలు అయితే జమ కావట్లేదు. మరి 5 ఎకరాలకైనా ఈ యొక్క పైసలు ఇస్తారా అనేది డౌట్గానే ఉందన్నమాట. మరి ఈ యొక్క పైసలు అనేది ఎన్ని ఎకరాలకు ఇస్తారు? 5 ఎకరాలకు మాత్రమే ఇవ్వాలని ఇక్కడ నిర్ణయం అయితే తీసుకున్నారు. ప్రస్తుతానికి ఇప్పటికైతే మనకు 3 ఎకరాల వారికి పైసలు అయితే పడ్డాయి. మరి మిగిలినటువంటి వారికి పైసలు విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక తాజాగా రైతు భరోసాకు బ్రేక్ అయితే పడింది. మరి ఎప్పుడు తిరిగి ఈ యొక్క రైతు భరోసా పైసలు వేస్తున్నారు? మరి 5 ఎకరాల వరకు పైసలు ఇస్తామని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించబోతోంది. మరి 4 ఎకరాల వారికి, 5 ఎకరాల వారికి ఏ తేదీలోపు పైసలు ఇస్తారనేది చూస్తే మనకి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు పలుసార్లు తప్పకుండా మార్చి 31 లోపు పూర్తి స్థాయిలో రైతు భరోసా నిధులు విడుదల చేస్తామన్నారు. కానీ ఇక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే ప్రభుత్వం దగ్గర పైసలు అనేది లేవు, చాలా పరిస్థితి భారంగా ఉందన్నమాట. ఆర్థిక పరిస్థితి చాలా భారంగా ఉంది ప్రభుత్వానికి. ఈ నేపథ్యంలో మనకి రైతు భరోసా పైసలు ఇచ్చే అవకాశం లేనట్లే కూడా ఇక్కడ ఉందన్నమాట. అంతేకాకుండా గతంలో విడుదల చేసినటువంటి రైతు రుణమాఫీ కూడా చాలామంది రైతులకు జమ కాలేదని, కేవలం సగం మందికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ కూడా జమ అయిందని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి రైతు రుణమాఫీకి సంబంధించి, రైతు భరోసాకు సంబంధించి అలాగే మనకు కేవలం 5 ఎకరాల వారికే రైతు భరోసా ఇస్తామంటున్నారు. మరి ఇది నిజమా కాదా, ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇక్కడ మీకు వీడియోలో ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. ఆ QR కోడ్ను మీరు మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. చాలామంది రైతులు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, కానీ మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి హెల్ప్ చేయట్లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీరు ఎప్పుడైతే హెల్ప్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా హెల్ప్ చేయండి. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేవలం 3 ఎకరాల వారికి మాత్రమే ఈ రైతు భరోసా నిధులను విడుదల చేసినట్లు కూడా ఇక్కడ మనకు రిపోర్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. మరి మిగిలినటువంటి వారికి ఎప్పుడు పైసలు ఇస్తారు, మరి ఎందుకు పైసలు ఇవ్వలేకపోతుంది తెలంగాణ ప్రభుత్వం అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. నేను చెప్పినట్లు వీడియోను ఆపకుండా చివరి వరకు చూసి ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నటువంటి కింద ఎదురుగా ఈ విధంగా లైక్ బటన్ ఏదైతే ఉందో ఆ లైక్ బటన్ పైన నొక్కి మీరు వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులతో పాటు మీరు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు ఎదురుగా కనిపిస్తుంది సబ్స్క్రైబ్ అనే బటన్, బ్లాక్ కలర్లో ఉంది, నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం మీ కింగ్ న్యూస్ ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది. మనకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. దయచేసి అలాంటి వికలాంగులను ఆదరించండి, మనకు తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక QR కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపిస్తారని కూడా ఆశిస్తున్నాను. 10 రూపాయల నుంచి మీరు మీ సహాయాన్ని మొదలు పెట్టచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 26వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేశారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కొక్క రైతుకు కూడా 15,000 రూపాయలు ఇస్తామన్నారు. అంటే యాసంగిలో 7,500 రూపాయలు ఇస్తే ఎకరానికి, వానాకాలంలో ఎకరానికి 7,500, మొత్తం 15,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినా కూడా ఇక్కడ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం వల్ల వచ్చే డబ్బులన్నీ కూడా అప్పులు కట్టుకోవడానికి సరిపోతున్నాయి అనే విషయంతో ప్రభుత్వం ఏం చేస్తుందంటే మరొక 3,000 రూపాయలను తగ్గించి 12,000 రూపాయలకి రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరులము, రాష్ట్రం అంటే మనం కట్టే డబ్బులతోనే ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఆధారపడి ఉంటాయి. మనం ఇచ్చే రెవెన్యూతోనే, మనం ఇచ్చే దీంతోనే ఉంటుంది. కాబట్టి మనం పౌరులుగా మనకు కూడా బాధ్యత ఉండాలి. మనం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా మనం కూడా గమనించాలి. ఎప్పుడు కూడా ఉచితంగా వచ్చే పథకాల గురించి మనం ఆలోచించకూడదు. మనం కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన కూడా మనకు కూడా అవగాహన ఉండాలి మన తెలంగాణ రాష్ట్రం పట్ల. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ యొక్క పైసలు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర లేవు, పైసలు లేవు. ఇప్పుడు కేవలం 3 ఎకరాల మారికి మాత్రమే 18,000 రూపాయలు ఇచ్చింది పైసలు. మరి రైతు భరోసాను 5 ఎకరాలకు ఇవ్వాలని మాత్రమే నిర్ణయం తీసుకొని ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రాబోతుంది. మరి ఈ నెలలో 7వ లేదా 8వ తారీఖున మనకు మీటింగ్ అయితే ఉంది, కేబినెట్ మీటింగు. మరి ఇందులో ఏమైనా నిర్ణయం తీసుకుంటారా, మరి ఎన్ని ఎకరాలకు పైసలు ఇస్తారనే విషయాన్ని తెలియజేస్తుందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 3 ఎకరాలకు మాత్రమే పైసలు వచ్చాయి. మరి 4 ఎకరాలు 5 ఎకరాలకు ఇవ్వడానికి కూడా ఈ నెల 31 లోపు ఇస్తారని కూడా సమాచారం అయితే ఉంది. దీనిపైన అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. తెలంగాణ ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించాల్సిందనమాట. కాబట్టి మనకి రైతు భరోసా పైన చాలా ఇబ్బంది పడుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా. మనకు ఇంకా పైసలు వస్తాయిలే మనకు అంటే ప్రభుత్వం గతంలో ఎన్నో రూల్స్ను తీసుకొచ్చినా కూడా అవన్నింటినీ కూడా పక్కన పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. కేవలము వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు మీకు రైతు భరోసా పైసలు ఇస్తామని కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగా ఆయన ఇక్కడ అమలు చేయడం కూడా జరిగింది. కానీ ఇక్కడ పైసలు లేని కారణంగా కేవలం 3 ఎకరాల వారికి మాత్రమే ఇచ్చారు. ఇక రైతు భరోసా సాయాన్ని కూడా కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనట్లు కూడా ఇక్కడ మనకు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరి 5 ఎకరాలకు కనుక ఇస్తే మరి ఈ 4 ఎకరాలు 5 ఎకరాలు మరొక 2 ఎకరాలకు పెండింగ్ ఉంది. మరి ఈ నెల 31 లోపు ఈ రైతు భరోసా సాయాన్ని పూర్తిగా అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు వచ్చే వారం నుంచి కూడా ఈ రైతు భరోసా డబ్బులు మళ్ళీ మొదలవుతాయి. ప్రభుత్వం నిధుల సమకూర్చుకునే పనిలో అయితే ఉంది, అంటే పైసలు జమ చేసే పనిలో ఉంది. మరి పైసలు వచ్చిన వెంటనే 4 ఎకరాల వారికి పైసలు అయితే వస్తాయి. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 24,000 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇక 30,000 రూపాయలతో క్లోజ్ చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకెళ్ళబోతోందని సమాచారం. మరి దీనిపైన ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. నిర్ణయం తీసుకుంటే కనుక మనకు కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే ఈ రైతు భరోసా పైసలు అయితే వస్తాయన్నమాట. ఇక కొత్త రైతులకు కూడా అవకాశం ఉంది. ఎవరైనా సరే ఈ యొక్క రైతు భరోసాకు అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. ఇక రైతు భరోసాతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే ఇస్తుంది. మరి ఇప్పటి వరకు పిఎం కిసాన్ కింద 19 విడతల డబ్బులు అయితే జమ కావడం జరిగింది. మరి 20వ విడత నిధులు కూడా త్వరలోనే విడుదలవుతాయని చెప్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం అయితే టైం టు టైం వేస్తుందండి పైసలు. మరి ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. దాదాపు ఇప్పుడు కూడా మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతులకు 22,000 కోట్ల రూపాయలనైతే మనకి ఇక్కడ విడుదల చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి మనకి ఈ విధంగా పైసలు వచ్చే అవకాశం అయితే ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు పైసలు అయితే ఇస్తూనే ఉంటారు రైతులకు. కాబట్టి ప్రతి రైతు కూడా ఏ చిన్న అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో, ఏ పథకాలు అమలు అవుతున్నాయి, ఏ పథకాలు అమలు కావట్లేదు, ఎంతకు పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. అలాగే మీరు తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీరు చేసే హెల్ప్ అనేది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఒక రూపాయి కూడా వృధా కాదు. మీరు ఇచ్చిన పైసాకు సార్థకత అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మరింత సమాచారం కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని.